ఆనాడు మన దేశ సంపదను కొల్లగొట్టేందుకు ఆంగ్లేయులు మన దేశాన్ని పాలిస్తే, నేడు కొంతమంది నల్లదొరలు కలిసి మన దేశాన్ని పాలిస్తూ ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు నేతి మహేశ్వరరావు అన్నారు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని తన కార్యాలయంలో జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో అవినీతి రహిత పాలన కోసం ఆమ్ ఆద్మీ పార్టీలో చేరటం జరిగిందని అన్నారు. మద్యం, ధనం రాజకీయాన్ని నడిపిస్తున్నాయని, వాటికి వ్యతిరేకంగా పనిచేయటమే నా లక్ష్యమని ఆయన అన్నారు. కందుకూరు నియోజకవర్గంలో జరిగే అవినీతిని ఎప్పటికప్పుడు బయటపెడుతూ ముందుకు సాగటం జరుగుతుందని ఆయన తెలిపారు. ఢిల్లీ అధిష్టానానికి ఎవరు మద్దతు పలికితే వారు రాష్ట్రాలను ఏలుతున్నారని, వారికి వ్యతిరేకంగా ఉన్నవారిపై కేసులు పెట్టి వారిని ఇబ్బందులు గురి చేయటం పరిపాటి అయినది అన్నారు.
ముప్పై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు మనందరికి కూడా ఎంతో ప్రాముఖ్యమైన రోజు. ఈ దేశానికి మనం స్వేచ్ఛ వాయువులు పీల్చగలిగామంటే అది ఎందరో మహానుభావుల త్యాగఫలం అనుకోవాలి. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అలాంటి త్యాగఫలాలతో వచ్చిన ఈ స్వతంత్రం ఉందా, అసలు దేశంలో ప్రజాస్వామ్యం ఉందా అనేది మనందరం కూడా చర్చించుకోవాల్సిన అంశం ఉంది. ఆ రోజు తెల్లోళ్ళు చేసిన పని దేశంలో ఉన్న సంపదను దోచుకోవడానికి ఆ రోజు వాళ్ళు పరిపాలిస్తే మనం స్వతంత్రం కావాలనుకున్నామంటే మన జాతి సంపదని మనమే ఉపయోగించుకోవాలన్న ఉద్దేశం. ఈరోజు అదే జాతి సంపదని నలుగురు ఐదుగురు నల్లోళ్ళకి ఇస్తున్నాం. అప్పటికిప్పటికీ మనకేమన్నా తేడా ఉందంటే తేడా ఏమీ అనిపించిన పరిస్థితి కనపడతా ఉంది. ప్రస్తుతం చూస్తే ఇంకా ఆ రోజుల్లో మీడియా సక్రంగా పనిచేసిన పరిస్థితి, వ్యవస్థలు కూడా సక్రంగా పనిచేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మన నల్లదొరలు ఎవరైతున్నారో, క్రోనీ క్యాపిటలిస్టులు ఎవరైతున్నారో, ఆర్థిక మాఫియా అంటే నేను చెప్పాలంటే దేశంలో ఒక మాఫియా నడిపిస్తా ఉంది ఈ దేశాన్ని. ఎందుకంటే హిండన్బర్గ్ రిపోర్ట్ చూస్తే ఆరు వేలకు పైగా మనీ ఇన్ మనీ అవుట్ అంటే హవాలా ట్రాన్సాక్షన్స్ అయ్యాయి. దావూద్ ఇబ్రహీం కొన్ని హవాలా ట్రాన్సాక్షన్ చేశాడు కాబట్టి దేశద్రోహి అన్న మనం ఆరు వేలకు పైగా హవాలా ట్రాన్సాక్షన్ చేసిన ఈ వ్యవస్థ మీద ఇప్పుడు కూడా మాట్లాడలేదంటే, ఈడీ దాని మీద విచారించి నిజ నిజాలు తేల్సిన పరిస్థితి ఉందంటే మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నామో అర్థమవుతా ఉంది. అలాగే ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా ఆ హవాలా మాఫియాకి సంబంధించిన గ్రూపులు ఇక్కడ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పరిస్థితి. అంటే ఆ హవాలా గ్రూపులకి లేదా ఆ గ్రూప్కి ఎవరైతే ఇక్కడ అనుకూలంగా ఉంటారో ఆ గ్రూపే ఇక్కడ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలిపిస్తే గెలిచే పరిస్థితి ఇక్కడ లేదనేది మనకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చూస్తే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అందరికి కూడా అర్థమవుతూ ఉంటుంది. భవిష్యత్తు కూడా ఇదే కొనసాగుతూ ఉంటుంది. ఢిల్లీకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళే గెలుస్తారంటే ప్రజాస్వామ్యం లేని దేశంలో మీద మనందరం పోరాడాలంటే దేశంలో రెండే రకాల రాజకీయాలు ఉన్నాయి. ఒకటి ఆర్థిక మాఫియాతో నిండిన రాజకీయాలు, రెండోది వచ్చేకి డబ్బు మద్యం లేని అవినీతి లేని రాజకీయాలు. ఈ పరంపరలోనే మా పార్టీ నాయకులు అరవింద్ కేజ్రీవాల్ని కక్ష కట్టి అరెస్టు చేయటం, ఆయన మీద ఈడీ దాడులు చేయటం, ఇంకా చెప్పాలంటే ఆరు వేలకు పైగా సో ఈ అలిగేషన్స్ ఉండి సాలిడ్ ప్రూఫ్తో ఇచ్చిన కేసును వదిలేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక్కడ సుప్రీంకోర్టు కూడా ఎలాంటి ఆధారాలు లేవని చెప్పిన ఈ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ చేయటం, బెయిల్ కూడా ఇవ్వని పరిస్థితి. అంటే దేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన వ్యవస్థలన్నీ కూడా రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండటం అనేది దేశానికి అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఈ ఆర్థిక మాఫియాను ఎదుర్కోవాలంటే క్లీన్ పాలిటిక్స్ రావాలి, సో డబ్బు మధ్య లేని అవినీతి లేని నాయకత్వం రావాలి. అప్పుడే ఈ ఆర్థిక మాఫియాను ఎదుర్కోగల పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా మనందరం వెళ్ళాలి. వెళ్ళాలన్న ఉద్దేశంతో నేను అది చార్టెడ్ అకౌంటెంట్గా సో డబ్బు మద్యం లేని రాజకీయాలు అనే నినాదంతో ఎలక్షన్లో కూడా పోటీ చేస్తాను, అలాగే కంటిన్యూగా అవుతాను. కాబట్టి దానికోసం ఆమ్ ఆద్మీలో చేరటం. ఇక్కడ నా ప్రాధాన్యతలు ఇక్కడ ముఖ్యంగా మా పార్టీ సిద్ధాంతం ప్రకారం విద్య, పేదరికాన్ని బయట వేయగలిగేది విద్యే కాబట్టి ఉచిత విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వగలుగుతాం. ఉచిత వైద్యం కూడా ఇక్కడ కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ ఉండాలి. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉన్న పరిస్థితి. మూడోది ఉపాధి. కందుకూరు గ్రామీణాభివృద్ధి జరిగితేనే ఈ గ్రామాలన్నీ కూడా నిలబడగల పరిస్థితి, వలసలు తగ్గే పరిస్థితి కాబట్టి ఉపాధి. నాలుగోది వచ్చేసి అవినీతి లేని రాజకీయం. సో మనం డబ్బు ఖర్చు పెట్టిన పరిస్థితి ఉన్నప్పుడు డబ్బు ఖర్చు పెట్టుకుని గెలిచే పరిస్థితి ఉంటే మనం అవినీతి చేయాల్సిన అవసరం లేదు. మనకు అరవై కోట్లు ఖర్చు పెడితే అరవైకి అరవై నూట ఇరవై కోట్లు వసూలు చేయాలన్నది ప్రతి శాఖలో అవినీతి అది మనం గమనిస్తాం. దీన్ని మనం ఎదుర్కోవాలంటే మనందరం కూడా కలిసి రావాలి. ముఖ్యంగా మధ్య పేద తరగతి వర్గాలందరూ కూడా ఇది అవినీతి లేని రాజకీయాల వైపు ఉండాలి. రేపు భవిష్యత్ తరాల కోసం ఈరోజు మనం మాట్లాడకపోతే భవిష్యత్తు అనేది వెళ్ళాలనేది కూడా.